o ten టీవీకి స్వాగతం. బీసీలందరూ ఒకరినొకరు సహాయ సహకారాలు అందించుకోవడం ద్వారా గణనీయమైన అభివృద్ధి సాధించవచ్చని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురబ కురమ కురవ సంఘం గౌరవ అధ్యక్షులు జెట్టి అర్జున్ రావు వెల్లడించారు. సంఘం ఆధ్వర్యంలో అక్టోబర్ పన్నెండున పదవ వార్షికోత్సవ తాడేపల్లిగూడెంలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జాతీయ నాయకులు హాజరవుతారని వెల్లడించారు.
శుక్రవారం ఆంధ్రప్రదేశ్ కురుబ కురమ కురవ సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగింది. ఈ సమావేశంలో సంఘం గౌరవ అధ్యక్షులు జెట్టి అర్జునరావు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా సంఘం అభివృద్ధికి కృషి చేస్తున్నామన్నారు. బీసీలందరూ ఒకరు ఒకరు సహాయ సహకారాలు అందించుకోవడం ద్వారా అభివృద్ధి చెందవచ్చు అన్నారు. దేశ జనాభాలో అగ్రభాగం బీసీలదే అయినా రాజ్యాధికారంలో వెనుకబడి ఉన్నారన్నారు. వచ్చే నెల పన్నెండున తాడేపల్లిగూడెంలో సంఘం పదో వార్షికోత్సవం జరుపుకుంటున్నామన్నారు. అనంతరం సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని బీసీలందరూ హాజరై జయప్రదం చేయాలని కోరారు.
మమ్మల్ని ఆశీర్వదించాలా. ఈ చిన్న కులం ఈరోజు చూడండి, ఇది లోగో, బీసీల లోగో. ఈ బీసీల లోగో అన్ని కులాలకు సంబంధించింది. మత్స్యకారులు ఉన్నారు, ఈడిగలు ఉన్నారు, కురుమలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, గౌడులు ఉన్నారు, సో వడ్డర్లు ఉన్నారు, అదేవిధంగా రజక సోదరులు ఉన్నారు, నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు, విశ్వ బ్రాహ్మణ సోదరు, అన్ని సామాజిక వర్గాలది ఈ వం బీసీల వంశవృక్షం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని జయప్రదం చేయాల. ఈరోజు ఈ గోడపత్రికల ఆవిష్కరణకి మా గౌరవ అధ్యక్షుడు తట్టి అర్జునరావు గారు మరియు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా వసికేరి శివ గారు, అనిల్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా సోమశేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా కాటమయ్య గారు యువత అధ్యక్షుడు ఉన్నాడు కుర్మ సంఘానికి, అదేవిధంగా కుర్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాడు, అదేవిధంగా సత్యసాయి జిల్లా నుంచి కుర్మ యువత అధ్యక్షుడు అనిల్ గౌడ్ గాని ఇచ్చేసినారు, మరియు ఇతర నాయకులు కానీ ఇచ్చేసినారు. ముఖ్యంగా ఇది గత తొమ్మిది సంవత్సరాల నుంచి చేసి నేటి నుంచి ఈ పదో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము నవంబర్ డిసెంబర్ తారీఖులో ఈ వార్షికోత్సవాలు తప్పకుండా నిర్వహిస్తాను. ముఖ్యంగా విజయవాడ పట్టణంలో అనేక ప్రాంతాలు నేను మా బాబాయ్ గారు గౌరవ అధ్యక్షుడు గారు తిరిగినాం. మా ఆ రోజు అనేక ఫంక్షన్ హాల్ అన్నీ ఫిలప్ అయిపోయినాయి, మెయిన్ మెయిన్ ప్రధాన ఫంక్షన్ హాల్ అన్నీ ఫిలప్ అయిపోయినాయి. కాబట్టే మేము తాడేపల్లిలో మాకు అవకాశం ఇచ్చినారు అక్కడ సిఎస్ఆర్ వాళ్ళు. కాబట్టి లేదంటే నెక్స్ట్ ఇయర్ నుంచి తప్పకుండా విజయవాడ కేంద్రంగానే మా గౌరవ అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే సౌత్ ఇండియాకి ఓబీసీగా కానీ ఎన్నో కులాలకు గౌరవ అధ్యక్షుగా ఉన్నారు తట్టి అర్జునరావు గారు. కాబట్టి వీరి నియమ నిబంధనలు బీసీల్లో ఐక్యమత్యత చాలా పెంపొందించి ఎన్నో విద్యా సంస్థల్లో డెబ్బై ఆరు వసంతాలు పూర్తయినా మాకన్నా చక్కగా నడుస్తున్నాడు, మాకన్నా చక్కగా పోతున్నాడు. అకుంఠిత దీక్షతో ఈరోజు ఎంతోమంది ఆరు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పినాడు, ఎంతోమంది ప్రయోజకులు చేసినాడు. కాబట్టి ఇట్లా వారి అడుగుజాడల్లో మనమంతా నడిచి ఇతర కులాలు కానీ మార్గదర్శకున్న మా అర్జునరావు గారు మాట్లాడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పెద్దిబోయిన శ్రీనివాస్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. రేపు అక్టోబర్ పన్నెండవ తారీఖున తాడేపల్లి సిఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగే కురుమ కురుబ కురువ సంఘం వార్షికోత్సవం సందర్భంగా మరి అన్న జబ్బల శ్రీనివాస్ అన్నకి, గౌరవాధ్యక్షులు తట్టి అర్జునరావు గారికి మా అఖిల భారత యాదవ మహాసభ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ కార్యక్రమం తదుపరి సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, హేమాహేమీలైన పెద్దవారంతా దీనికి హాజరవుతున్నారు. కాబట్టి బీసీల హక్కుల సాధనకై జరిగే ఈ కార్యక్రమానికి బీసీ సోదరులు, బీసీ యువత, బీసీ మేధావులు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కమిటీ ద్వారా ద్వారా మేము పిలుపునిస్తూ ఉన్నాం.
మీడియా మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు వస్కేర్ శివ. ఈ రాష్ట్ర కురుమ కురుబ కురువ సంఘానికి సలహాదారుణ్ణి. గతంలో అనంతపురం జిల్లా ఉరవకొండ మాజీ సభ్యులు కీర్తి కీర్తిశేషులు మా బాబాయ్ గారు అయినటువంటి శ్రీ వసికేరి గోపీనాథ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంఘాధ్యక్షులుగా దాదాపు ఎనిమిది ఏళ్ళుగా పనిచేశారు. ఆయన ఉన్న కాలంలో కూడా మన బీసీలను అయితేనేమి ముఖ్యంగా కురువ కులానికి ఎంతో ఉపయోగపడ్డాడు. తద్వారా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మా కులాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అందుకోసమే ఎన్నికల్లో కూడా దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి మా కులానికి అన్ని రాజకీయ పార్టీలు పెద్దపీట వేశాయి. ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించి ఆయన గోపినాథ్ గారి సొంత జిల్లా కాబట్టి అక్కడ బ్రహ్మాండమైనటువంటి చైతన్యం ఉంది రాజకీయంగా కురువ కులస్తులు. అందుకే అక్కడ ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే స్థానాలు, ఆ తెలుగుదేశం అటు ఇటు వైఎస్ఆర్సీపీ కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి వాళ్ళని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా సవితమ్మ గారు మంత్రిగా ఉన్నారు మా జిల్లా నుంచి. కాబట్టి ఇప్పుడు పెద్దలకు చెప్పినట్లుగా మా మా గౌరవ అధ్యక్షులు తట్టి అర్జునరావు గారు, మా అధ్యక్షులైనటువంటి మా బావ ఈయన జబ్బర్ సీనా గారు కూడా ఈ కార్యక్రమం రేపు నెల పన్నెండో తారీఖు ఎందుకు జరుపుతున్నాము, దేనికోసం జరుపుతున్నాము అనే దాని గురించి ఓబీసీ కురుబకుల అలాయ్ బలాయ్ అనే కార్యక్రమాలు ఎందుకు జరుపుతున్నది కూడా క్షుణ్ణంగా వివరించారు. దాని గురించి మళ్ళీ నేను మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి ప్రత్యేక media, print media, electronic media కూడా మాకు అన్ని విధాలు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మీ ద్వారా లక్షలాది కురువ కులస్తులైనటువంటి మా వాళ్ళందరికీ మంచి సందేశం పంపాలని చెప్పి కోరుతూ మీ సహ మీ సహకారం మాకు ఎల్లప్పుడూ అవసరమని చెప్పి భావిస్తూ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం మరియు సౌత్ ఇండియా ఓబీసీ తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. ఈ ప్రెస్ మీట్కి ఇచ్చేసిన విలేకరి సోదరులకి ధన్యవాదాలండి. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి డివైడ్ అయినాక ఇదే విజయవాడ పట్టణంలో గౌరవ అధ్యక్షుడైన మా తట్టి అర్జునరావు గారు రెండు వేల పదహారు ఆగస్టులో అన్ని జిల్లాల నుంచి ఐదు వందల మందిని పోగు చేసి ప్రతి ఒక్క జిల్లాలో కొద్దిమంది సభ్యుల్ని వాళ్ళు ప్రపోజ్ చేసేట్టు ఆయా జిల్లా వాళ్ళు ప్రపోజ్ చేస్తే నలభై ముప్పై ఐదు మంది దాకా సభ్యులు ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం అనేది సెప్టెంబర్లో ఏర్పాటు చేస్తే రెండు వేల పదిహేడు జనవరి ఐదో తారీఖున register body thirteen bar two thousand seventeen అని నెంబర్ అలాట్ చేసినారు. సో ఆ రోజు నుండి మా గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారి ఆధ్వర్యంలో మేము చక్కగా వారి సూచనలు పాటిస్తూ ప్రతి ఒక్క బైలా ప్రకారం ఎన్నికలు జరుపుకుంటూ మన మండల కమిటీలు వేయలేకపోయినాం, కానీ నియోజక కమిటీలు, జిల్లా కార్యవర్గాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు ఎటువంటి చందాలు వసూలు చేయకుండా స్వచ్ఛందంగా సహచర సభ్యులు గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు సంయుక్తంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు బీసీల్లోనే ఒక వెలుగు అనేది తెచ్చినాం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ మాకు ఇన్ని రాజకీయ వసతులు ఏర్పడలేదు.
గత తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో వార్షికోత్సవం గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు ఎప్పుడు మీరు రాయలసీమలోనే పెడితే ఎట్లబ్బా అంటే, బాబాయ్ మీరేం చెప్తే ఆ నిర్ణయం బాబాయ్ అంటే, ఒక్కసారి బెజవాడలో కానీ పెట్టాలా అంటే బాబాయ్ గారికి చెప్పినాం. ప్రతి సంవత్సరం దసరా తర్వాత మనం కానీ ఒక విందు కార్యక్రమం ఏర్పాటు చేద్దాం. తెలంగాణలో మాజీ గవర్నర్ దత్తాత్రేయ పదో వార్షికోత్సవం అక్టోబర్ పన్నెండో తారీఖున నిర్వహిస్తాం. పదకొండు గంటల తర్వాత South India O B C seminar start అవుతుంది. బీసీల్లో మనం ఏ విధంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయో అదేవిధంగా అన్ని బీసీ సామాజిక వర్గాల్ని, ఎస్సీ ఎస్టీ సోదరుల్ని కలుపుకొని, అదేవిధంగా అగ్రకులాలు కానీ మాకు మనకు న్యాయం చేస్తాండేది వాళ్ళే, టికెట్లు ఇస్తాండేది వాళ్ళే, వాళ్ళ మన్నలను వాళ్ళ అభిమానము తీసుకొని భవిష్యత్తులో ఇంకా ఎదుగుగా ఉండాలని చెప్పేది మా కాన్సెప్ట్ దీన్ని. దానికి మార్గదర్శి ఎవరంటే దత్తాత్రేయ గారు, తెలంగాణలో ఉన్న మాజీ గవర్నర్ గారు. సో అతను ఎంతో స్ఫూర్తిగా కేంద్ర మంత్రిగా తన బాధ్యతలు చక్కగా నిర్వహిస్తూ మూడుసార్లు లోకసభ సభ్యులుగా ఎన్నికైనారు. అదేవిధంగా రెండు రాష్ట్రాలకి ముందు హిమాచల్ ప్రదేశ్కి గవర్నర్గా ఉన్నారు, దాని తర్వాత హర్యానా గవర్నర్గా కొనసాగినారు. చాలా చక్కగా హోదాంగా ఎక్కడ మచ్చ లేకుండా గొప్ప నిజాయితీగా ఇచ్చినారు. అతని స్ఫూర్తి తీసుకొని ఆ విధంగా మనం కానీ ఇక్కడ నడపాలనే ఉద్దేశం గౌరవ అధ్యక్షుడైన అర్జున్ రావు గారి సూచనల ప్రకారం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. దేశంలో ఉండే అనేక మంది కుల పెద్దల్ని కలిసినాం, ప్రతి ఒక్కరికి స్వయంగా ఆహ్వానించినాం. చాలా చక్కగా మంచి అందరూ మా నాకు కానీ గౌరవ అధ్యక్షులు కానీ మా సహచర సభ్యులకు కానీ చాలా చక్కగా మంచి కార్యక్రమం అన్నారు. తప్పకుండా ఈ కార్యక్రమానికి దేశంలో నలుమూలల నుండి, ముఖ్యంగా సౌత్ ఇండియా నుంచి, ఇట్లా తమిళనాడు కానీ, ఇట్లా గోవా నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, అదేవిధంగా పాండిచేరి అంతలెక్క సౌత్ ఇండియా ఓబీసీ సోదరులు వస్తున్నారు. ముఖ్యంగా మీ మీడియా సోదరులు మాకు చేయాల్సిన ఈ పదహైదు రోజులు అసెంబ్లీ సమావేశాల తర్వాత మళ్ళా ఇరవై ఏడు తర్వాత మళ్ళా వస్తాం. ఎవ్రీ డే ఈ చుట్టుపక్కల చాలామంది బీసీ సోదరుల్ని, మా కుల బాంధవుల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీరు తప్పకుండా మీ మీడియా ప్రపంచం ద్వారా మా కార్యక్రమానికి మీరు కానీ